Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ వారి సౌజన్యంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరంలో 103 మంది రక్తదాతలు రక్తదానం చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని, ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా పురోగమిస్తుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ తెలిపారు. అనేక విప్లవాత్మకమైన సంస్కరణలకు శ్రీకారం చుట్టి ప్రపంచం దృష్టిని భారతదేశం వైపు మోడీ మలుస్తున్నారన్నారు. దేశం కోసం నిరంతరం శ్రమిస్తున్న ప్రధాని మోదీ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ నాయకుడు జన్నపురెడ్డి, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 17వ తేదీన మోదీ గారి జన్మదినం సందర్భంగా చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమం అనేక రకాల ఒక రక్తదాన శిబిరాలే కాకుండా ప్రభుత్వ దవాఖానాల్లో, ఇతర ఆసుపత్రుల్లో ఉన్నటువంటి రోగులకు మరి పండ్లు కానీ ఇతర పౌష్టికాహారం కానీ పంపిణీ చేయడం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, రకరకాల కార్యక్రమాలు మోదీ గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. మోదీ గారు ఈ దేశానికి ఒక రక్షకుడుగా, సగటు భారతీయ ప్రతి పౌరుడు కూడా ఇవాళ భారతదేశానికి రక్షకుడుగా మోడీ గారిని భావిస్తున్నటువంటి నేపథ్యంలో, అదేవిధంగా అమెరికా లాంటి దేశాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను భారతదేశంలో మరి నెలకొల్పడానికి, భారతీయ మరి సమాజాన్ని అభివృద్ధి పథం వైపు తీసుకుపోవడానికి నరేంద్ర మోడీ గారు ఎనలేని కృషి, ఒక ఋషిలాగా కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో వారు మరిన్ని కాలాల పాటు ఇలాంటి జన్మదినాలు జరుపుకోవాలని కాంక్షిస్తూ భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ సందర్భంగా మా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.